Welcome to Attagari Vantalu. Bellam gavvalu ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈజీగా గోధుమ పిండితోటి మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్దీ వేలో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. మనకి స్వీట్లో ఉప్పు వేసినట్లయితే బాగుంటుంది. టూ టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కరిగించి వేసుకోవాలండి. అంతా బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అంతటిని కలుపుకోవాలి. కొంచెం పిండి గట్టిగా ఉండేలా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు. ఈ విధంగా కొంచెం గట్టిగా ఉన్నట్లయితే సరిపోతుంది. మూత పెట్టుకొని పది నిమిషాలు వదిలేయాలండి. పది నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. ఉండలు అనేవి కరెక్ట్గా రౌండ్ రావాలని ఏమీ లేదు. సో ఇలా ఉండలు చేసి పెట్టుకున్న తర్వాత మనం గవ్వల పీటతో అయినా చేసుకోవచ్చు. లేదు అంటే ఇంట్లో వాడే జల్లిగంట ఉంటుంది కదండి, ఇలా ఈ గరిటెకి కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం పిండి తీసుకుని మనం బాల్స్ చేసుకున్నాం కదండి, వీడియోలో చూపించిన విధంగా అంటే సరిపోతుందండి. కొంచెం రోల్ చేసినట్లయితే మనకి గవ్వల షేప్ అనేది ఈజీగా వస్తుందండి. అలా అన్ని గవ్వలు చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం గవ్వలు వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్ పెట్టకుండా లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలండి. మనకి తీసిన తర్వాత కూడా ఆ వేడికి కొంచెం కలర్ అనేది వస్తుంది. అలా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. వన్ కప్ వరకు బెల్లం తురుము వేసుకోవాలండి. పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలండి. బెల్లం పాకం అనేది తీగ పాకం రావాలండి. ఇలా తీగ పాకం వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న గవ్వలను వేసుకోవాలి. ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని గవ్వలు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి ఈ బెల్లం సిరప్లో. అలా కలుపుకొని టూ మినిట్స్ అలా వదిలేయాలండి. టూ మినిట్స్ తర్వాత మనం పాకంలో నుంచి తీసి ప్లేట్లో పెట్టుకోవాలండి. రెండు గంటల వరకు ఆరనివ్వాలండి.
రెండు గంటల తర్వాత బాక్స్లో స్టోర్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం గవ్వలు ఈజీగా హెల్దీ వేలో రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.